ఇక్కడ చూడండి, లెఫ్ట్లో పాలధార, రైట్లో వచ్చేసి పంచదార. రెండింటికి మధ్యలో డిఫరెన్స్ ఉంది చూడండి, మధ్యలో ఖాళీ ఉంది, రెండు దారులు అసలు కలవడం లేదు. ఈరోజు మనం పాలధార టేస్ట్ చూద్దాం, పంచదార టేస్ట్ చూద్దాం. అంటే రెండు టేస్ట్లు డిఫరెంట్గా ఉంటాయంట, చూద్దాం ఒకసారి మనం. మోక్ష మార్గం కోసం శిఖర దర్శనం, కుండ పెంకులోంచి వెలిసిన శివయ్య, శ్రీశైలం మనం వచ్చామో లేదో తెలుపుతున్న సాక్షి గణపతి, మన డీటెయిల్స్ రాసుకుంటాడు ఇక్కడ గణపతి దేవుడు. చుట్టుపక్కల ఉన్న రమణీయమైన ప్రకృతి, ఆ శిఖర మార్గం మొత్తం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
Hi friends, welcome to our channel R K universe. Srisailam చాలా మంది చాలా సార్లు వచ్చి ఉంటారు, కానీ ప్రతిసారి ఆ మెయిన్ ఆ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటారు. కానీ చుట్టుపక్కల ఉన్న కొన్ని చిన్న చిన్న ప్రదేశాలు అయితే దర్శనం చేసుకోరు. నేను కూడా చాలాసార్లు శ్రీశైలం వచ్చిన ప్రతిసారి నేనైతే ఆ మెయిన్ ఆ స్వామిని అయితే దర్శనం చేసుకుంటున్నా, కానీ మల్లికార్జున స్వామిని. ఇంకా నేను చుట్టుపక్కల ఉన్న కొన్ని అయితే అసలు ఆ ప్రదేశాలు అయితే చూడటమే మర్చిపోతున్నా. ఈసారి అందుకే ఈ వీడియో తీసిన. ఈ వీడియో నేను చూసిన ఆ ప్రదేశాలు మళ్ళీ మీకు చూపిస్తున్నా. ఆ ప్రదేశాలు ఏంటి అంటే paladara panchadara, atakeswaram, తర్వాత sakshi Ganapati, తర్వాత ఇష్టకా పరమేశ్వరికి ఎలా వెళ్ళాలి, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఆ ప్లేసు, కైలాస shikaram కూడా మర్చిపోతున్నాం. కైలాస shikaram కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు.
మనందరికీ తెలుసు, శ్రీశైలం ఆ ముఖ్యమైన మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల ఒక నాలుగు దేవాలయాలు ఉంటాయి. ఈ నాలుగు అయితే ఖచ్చితంగా అయితే దర్శనం చేసుకుంటారు. ఫస్ట్ అయితే సాక్షి గణపతిని అయితే చూసుకుందాం మనం. సాక్షి గణపతి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే శ్రీశైలం నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల ముందే ఉంటుంది. అంటే మన శ్రీశైలం ఎంట్రీ అయినప్పుడే ఏ వెహికల్ అయినా ఆ సాక్షి గణపతి దగ్గర నుంచి ముందు నుంచి వెళ్ళాల్సిందే. అయితే మనం అక్కడి నుంచి శ్రీశైలం నుంచి వచ్చినప్పుడు అయితే అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చినప్పుడు అయితే మనకైతే ఆ వెళ్ళే దారిలోనే ఉంటుంది, శ్రీశైలం వెళ్ళే దారిలో. అది చూడండి కనపడుతుంది కదా మనకి శ్రీశైలం లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రన్స్లోనే సాక్షి గణపతి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం ఖచ్చితంగా అయితే దర్శనం చేసుకుంటారు. మీకు రోడ్డు మీద వెళ్ళేటప్పుడే మీకు సాక్షి గణపతి ఆలయం కనపడుతుంది. లెఫ్ట్లో చూడండి, ఇక్కడ పెద్దగా గుడి కనపడుతుంది, ఈజీగా అర్థమైపోతుంది. స్వామి మేము శ్రీశైలం యాత్రకు వచ్చాము, మా పేర్లు అయితే నమోదు చేసుకోండి అని ఇక్కడ సాక్షి గణపతి దేవుడి దగ్గర అయితే నమోదు చేసుకుంటారు. ఎందుకంటే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామిని కానీ అమ్మవారిని కానీ ఎవరైతే మన దర్శనం చేసుకుంటారో వారి వివరాలు తమ దగ్గర ఉన్న పుస్తకంలో రాసుకుని సాక్ష్యంగా మనం వచ్చినామని కైలాసంలో ఉన్న శివయ్యకి చెప్తారంట ఈ సాక్షి గణపతి దేవుడు. అందుకే ఈయననైతే సాక్షి గణపతి దేవుడు అని అంటారు. ఎక్కడి నుంచి వచ్చి ఎలా వచ్చినా శ్రీశైలం లోపలికి వెళ్ళాలంటే ఈ సాక్షి గణపతి దేవుని దర్శనం చేసుకున్నాకే వెళ్తారు లోపలికి. ఎందుకంటే చెప్తున్నా కదా, మనం వచ్చామో లేదో ఇక్కడ స్వామివారికి కనపడితే ఆయన పుస్తకంలో రాసుకుని ఆ కైలాసంలో ఉన్న శివయ్యకి అయితే చెప్తారంట మన వివరాలు, స్వామి వీళ్ళు వచ్చారు అని. అందుకే ఇక్కడ సాక్షి గణపతి స్వామి దగ్గర ఆగి మరీ దర్శనం చేసుకుని వెళ్తుంటారు. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ భక్తులు తప్పులు ఒప్పుకొని మమ్మల్ని క్షమించండి స్వామి అని ఇక్కడ గుంజీలు తీసి మరీ మొక్కుకుంటారు. మీ అందరికీ తెలుసు గుంజీలు తీయడము ఆ వినాయక స్వామికి చాలా ఇష్టమని.
ఇక్కడ నుంచి చూడండి స్వామిని దూరంగా, అంటే దగ్గరికి వెళ్ళి ఫోటోలు అయితే వీడియోలు తీయడానికి పర్మిషన్ లేదు, అందుకే నేను తీయలేదు. దూరం నుంచి కొంచెం జూమ్ చేసి చూపించా. ఇక్కడ మీరు ఒకసారి రియల్గా వచ్చి ఆ స్వామి విగ్రహాన్ని గమనించండి. ఆయన లెఫ్ట్ చేతిలో పుస్తకం పట్టుకుంటాడు, అంటే ఎడమ చేతిలో పుస్తకం పట్టుకొని కుడి చేతిలో పెన్ను పట్టుకొని కూర్చొని ఉన్న విగ్రహ రూపం అయితే ఉంటుంది ఇక్కడ. నీకు ఆ విగ్రహం చూడగానే అర్థమైపోయి ఉంటుంది. వచ్చిన భక్తుల యొక్క డీటెయిల్స్ ఆ పుస్తకంలో రాసుకుంటూ కైలాసంలో ఉన్న శివయ్యకైతే మనకు చెప్తా ఉంటాడు. ప్రతి సంవత్సరం శివరాత్రికి, ఉగాదికి శ్రీశైలం పాదయాత్రకి నడుచుకుంటూ వెళ్తారు కదా భక్తులు, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేలేకి చీకటి పడుతుంది. ఇక్కడ స్వామివారి దగ్గర దర్శనం చేసుకొని ఈ సాక్షి గణపతికి డీటెయిల్స్ ఇచ్చి ఇక్కడే పడుకొని మరుసటి రోజు వెళ్ళి శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఈ ఎల్లో కలర్లో కనిపిస్తుంది ఎండు ఖర్జూరం. ఆ తర్వాత పక్కన వాక్కాయలు అంట. ఇగో ఇక్కడ చూడండి వాక్కాయలు, మామిడికాయలు, తర్వాత ఆల్బుకరా మీకు తెలుసు. ఈ వాక్కాయలు అయితే నాకైతే డిఫరెంట్ టేస్ట్ అనిపించినాయి. ఈ ఎండు ఖర్జూరం కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సాక్షి గణపతి ఆలయం పక్కనే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మూడు కిలోమీటర్లు కానీ ముందుకు వస్తే, అంటే రెండు నుంచి మూడు కిలోమీటర్లు కానీ ముందుకు వస్తే మనకి అటకేశ్వరం కనపడుతుంది. ఇక రైట్ సైడ్లో కనపడుతుంది చూడండి, ఇక్కడ బోర్డు కూడా ఉంది అటకేశ్వరంకు దారిని. ఈ రెండు స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు అటకేశ్వరం అయితే వస్తుంది. మీకు శ్రీశైలంలో టెంపుల్ ఎదురుగానే మీకు ఆటోలు చాలా అవైలబుల్గా ఉంటాయి. అంటే ఆటోలు కానీ జీపులు కానీ ఒక్కొక్క మనిషికి నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఈ నాలుగు ప్లేసులు అయితే మీకు చూపిస్తారు క్లారిటీగా. ఇక్కడ చూడండి బోర్డు కనపడుతుంది కదా, అటకేశ్వరం. దీనినే అటికేశ్వరం, అటకేశ్వరం అని అంటారు. ఇక్కడ ఆ శివయ్య అటకం, అటకం అంటే ఒక కుండ పెంకు, కుండ పెంకులో వెలసాడు కాబట్టి ఈ ప్రదేశాన్ని అటకేశ్వరం అని పిలవటం అయితే జరుగుతుంది. మనం పూర్తిగా చరిత్ర అయితే తెలుసుకుందాం, ఒకసారి వినండి. పూర్వం ఈ పరిసర ప్రాంతాల్లో, అంటే ఈ శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో కుమ్మరి కేశప్ప అనే అతను అయితే జీవిస్తూ ఉండేవాడు. ఈయనైతే ఆ శివుడికి మహాభక్తుడు. అయితే ఈయన ఏం చేస్తాడు, కుమ్మరి పని చేస్తూ కుండలు తయారు చేస్తూ అవి అమ్ముకుంటూ జీవనం అయితే సాగిస్తాడు. ఇంకా శ్రీశైలం నడిచి వచ్చే భక్తులకైతే ఆ కుండల్లోనే నైవేద్యం వండి వాళ్ళకైతే సమర్పిస్తూ ఉంటాడు. ఇదంతా అట్లా జరుగుతుండగా ఆయన అయితే మంచి అభివృద్ధి చెంది, అంటే ఆ కుండల వ్యాపారం మంచి అభివృద్ధి చెంది చుట్టుపక్కల ప్రజలకైతే ఈయన పేరు అయితే నానిపోయింది జనాల నోటిల్లో. అయితే అది సహించలేని కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, ఈయన నిద్రిస్తున్న టైంలో ఈయన దగ్గర ఈయన ఇంటికి వచ్చి ఆ కుండలని పగలకొట్టి ఆ కుండను తయారు చేసే అటకను కూడా నాశనం చేస్తారు. దీనివల్ల ఆయన ఆ అటక పోవటం వల్ల, ఆ కుండలు నాశనం అవటం వల్ల చాలా దిగాలుగా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలోనే మళ్ళీ అదే వ్యక్తులు ఏం చేశారంటే, ఈ శ్రీశైలం భక్తులు వస్తుంటారు కదా, ఆ భక్తుల్ని కావాలని ఎక్కువ మందిని ఆయన ఇంటికి వైపుకైతే పంపించారు. అప్పుడు ఆయన వచ్చిన వాళ్ళకి ఎలా అన్నం పెట్టాలో తెలియక దిగాలుగా కూర్చుంటే అప్పుడు శివయ్య కుండ పెంకులో ప్రత్యక్షమై ఆ వచ్చిన వాళ్ళకి కుండలలో భోజనం ఆయన చేతనే పెట్టించి ఇక్కడైతే కొలువు తీరారని నమ్ముతారు. అలాగా కుండ పెంకులో ఒక బంగారు శివలింగ రూపంలో దర్శనమిచ్చి ఈ క్షేత్రానికి అటకేశ్వరం అని పేరు వచ్చింది.
ఈ క్షేత్రం ముందే ఒక చెట్టు ఉంటుందండి. ఈ చెట్టుకే మొక్కు కట్టుకుంటారు సంతానం లేని వాళ్ళు. అది ఒక్క చెట్టు కాదండి, మూడు చెట్లు ఉన్నాయి. అందులో బ్రహ్మ, జువ్వి, ఉసిరి ఈ మూడు చెట్లు కలిపి ఒకే చెట్టు లాగా అయినాయి. కాబట్టి ఇక్కడైతే చూడండి మొక్కు కట్టుకుంటారు. ఎలా మొక్కు కట్టుకుంటారు అంటే సంతానం లేని వాళ్ళకైతే ఇది ఒక పెద్ద వరం అనుకోవచ్చు. ఇక్కడ ఆటోలు ఉన్నాయి చూడండి. ఈ ఆటోలు కూడా వెళ్తుంటాయి శ్రీశైలం. అంటే శ్రీశైలం నుంచి వచ్చే ఆటోలు కూడా ఇక్కడికి వస్తుంటాయి. అటకేశ్వర క్షేత్రం చూశారు కదా, అటకేశ్వరం వెళ్ళే దారిలోనే మనకి ఆ ఆపోజిట్లో ఇందాకలా మీకు ధ్వజ రెండు స్తంభాలు చూపించాను కదా, ఆ స్తంభాలకి ఆపోజిట్లోనే ఇలా లెఫ్ట్ వెళ్తే మనకి paladara panchadara వస్తుంది. ఈ paladara panchadara కూడా వచ్చిన శ్రీశైలం వచ్చిన భక్తులైతే ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకుంటారు. ఆ paladara panchadara నీళ్లు కూడా తాగుతారు, ఇళ్ళకైతే తీసుకెళ్తుంటారు. ఇక్కడ నుంచి ఒక నాలుగు వందల మీటర్లు అనుకోండి, కొన్ని మెట్లు ఉంటాయి, ఒక నాలుగు వందల మెట్లు అనుకోండి. ఆ మెట్లు దిక్కుకుంటా కిందకి వెళ్తే కింద paladara panchadara ఉంటాయి. వెళ్ళండి, వెళ్దాం పదండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళి అలా మెట్లు దిక్కుంటూ అలా కిందకి వెళ్తే కింద అక్కడ paladara panchadara ఉంటుంది. వెళ్దాం. మెట్లు దిగొచ్చినాక చివరన మనకైతే ఫస్ట్ అయితే స్టార్టింగ్లో శ్రీ శారదా చంద్ర మౌళేశ్వర శంకర మందిరం అయితే కనపడుతుంది. ఈ మందిరం దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే మనకైతే బోర్డు కనపడుతుంది. ఈ బోర్డు paladara panchadara. ఈ బోర్డులో paladara panchadara ఎలా వచ్చాయి, ఎలా ఏర్పడ్డాయి మనకైతే చూపిస్తారు. కాకపోతే అక్కడ పెద్దగా హిస్టరీ ఉండదు. నేనైతే ఆ హిస్టరీ మొత్తం చెప్తా. paladara panchadara అని ఎందుకంటారు ఈ ప్లేస్ని. చూడండి, paladara panchadara, లెఫ్ట్లో పాలధార, రైట్లో పంచదార. ఈ లెఫ్ట్లో ఉన్నది పాలధార. పాలధార అని ఎందుకు పిలుస్తారంటే ఫాలం అంటే సంస్కృతంలో నుదురు, అంటే ఆ శివుని నుదురు నుంచి ఈ దార ఉత్పత్తి అవుతుంది కాబట్టి దీనిని పాలధార అని పిలుస్తారు. ఆ తర్వాత రైట్లో ఉన్నది పంచదార, అంటే పంచముఖాలు, శివుని యొక్క పంచముఖాల నుండి ఈ దారలు వచ్చాయి. ఈ ఐదు దారలు అంటే ఐదు నీటి దారలు ఉంటాయి. బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార. ఈ ఐదు దారలు కలిపి ఒకే దారగా అయితే పారుతాయి. ఇదిగో ఈ దార, దీనిని పంచదార అని అంటారు. పంచ పంచ అంటే ఐదు, పంచదార అని అంటారు. ఫైనల్గా మనకి ఇక్కడ ఏమర్థమైంది, రెండు దారలే ఉంటాయి మొత్తం మీద. అంటే ఒకటేమో ఒక దారగా పారుతుంది, ఇంకోటేమో ఐదు దారాలు కలిపి ఒకే దార. ఈ రెండు దారలు రెండు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయంట. ఇక్కడ వచ్చిన భక్తులందరూ అదే పరిశీలిస్తారు, మనం కూడా పరిశీలిద్దాం. ఫస్ట్ అయితే పాలధార చూద్దాం. పాలధార ఒకసారి టేస్ట్ చూద్దాం. పాలధార ఏమో కొంచెం పాల వల్లే ఉంటుందంట, పంచదార కొంచెం తీపిగా ఉంటుందంట. పాలధార అయితే నాకైతే పెద్దగా తీపిగా అనిపించలే, నార్మల్గా ఉన్నాయి. తర్వాత పంచదార చూద్దాం.
ఇవి సంవత్సరం మొత్తం పారుతూనే ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. కొండ మధ్యలోంచి నీటి బిందువులు అయితే వస్తాయి, నీటి దార వస్తుంటుంది, పంచదార. ఇది కొంచెం తీపిగా అనిపిస్తుంది, మరీ అంత తీపిగా లేదు, కొంచెం తీపిగా అనిపిస్తుంది.
డిఫరెంట్ ఉంది రెండింటికి.
కాబట్టి రెండింటికి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనపడుతుంది.
పాలధార పంచదార చాలా.
ఇక్కడ చూడండి, మహిమ అర్థమైపోతుంది మీకు. లెఫ్ట్లో వచ్చేసి పాలధార, రైట్లో వచ్చేసి పంచదార. రెండింటికి మధ్యలో అయితే గ్యాప్ ఉంది చూడండి. రెండు రెండు దారులుగా ప్రవహిస్తుంది. ఇటు లెఫ్ట్లో అయితే ఒక దారగా ప్రవహిస్తుంది, రైట్లో ఇంకో దారగా. చూశారు కదా paladara panchadara, వాటి డిఫరెన్స్ కూడా చూశారు కదా, అలాగే హిస్టరీ తెలుసుకున్నారు కదా. ఇలా మెట్లు ఎక్కుతుంటే నాకైతే కొంతమంది ఇలా చెట్లు కొనుక్కుంటున్నారు. ఇక్కడ అన్ని చాలా చాలా చిన్న వస్తువులు ఆ అడవిలో దొరికే అన్నీ ఉంటాయి. ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఏమేమి దొరుకుతాయో కుంకుడుకాయలు ఇలాంటి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఇక్కడ కొనుక్కునే వాళ్ళైతే కొనుక్కుంటారు. నేను ఇక్కడ ఎందుకు ఆగినంటే ఇవి వృక్షాలు ఉన్నాయి చూడండి, ఈ వృక్షాలు కొనుక్కుంటారు. ఇవి బిల్వ వృక్షం, రెండోది వచ్చేసి తమలపాకు వృక్షం, తర్వాత వచ్చేసి ఇది సరస్వ సరస్వతి వృక్షం అంట. అవి ఏంటో నాకు తెలియదు, నేను కూడా కొత్తగా వింటున్నా సరస్వతి వృక్షం. ఆమె చేతిలో ఉన్నదేమో బిల్వ వృక్షం, ఆ బిల్వ వృక్షం చూడండి. తర్వాత ఇక్కడ సరస్వతి వృక్షం, తర్వాత ఇక్కడ వచ్చేసి తమలపాకు. ఇంకా paladara panchadara చూసిన తర్వాత అక్కడి నుంచి పైకి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ముందుకు వస్తే మనకి ఇట్లా చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ పక్కనే మనకి శిఖర మార్గం ఉంటుంది, అంటే ఆ శిఖర దర్శనం. ఇప్పుడు మనం ఆ పైకి వెళ్ళి శిఖర దర్శనం కూడా చేసుకుందాం. వెహికల్స్లో వచ్చిన వాళ్ళందరినీ ఇలాగే గచ్చు రోడ్లు అయితే పైకి తీసుకెళ్తారు. అది ఆ జీపులు ఆటోలు ఉన్నాయి, చెప్పారు కదా మీకు శ్రీశైలంలో జీపులు ఆటోలు ఉంటాయి. అక్కడైతే వన్ ఫిఫ్టీ పే చేస్తే మీకు ఈ నాలుగు ప్లేస్లు అయితే దర్శనం చూపిస్తారు. ఆ గచ్చు ద్వారా అలా మెట్ల ద్వారా పైకి వస్తే ఇక్కడ ఇరవై రూపాయలు టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకుని పైకి వచ్చినామా తర్వాత ఇక్కడ నుంచి చూడండి కనపడుతుంది పైన శిఖర దర్ అంటే పైన శిఖర దర్శనం చేసుకోవచ్చు. కింద స్వామి ఉంటారు శివయ్య, కింద లోపల టెంపుల్. కానీ మనకు ఆ ఫస్ట్ మెట్ల ద్వారా పైకి వెళ్ళి పైనుంచి ఇది మెట్ల ద్వారా పైకి వెళ్ళి పైనుంచి మనం ఏంటంటే శ్రీశైలంలో కలశాలు ఉంటాయి కదా, అదే గోపురం పైన ఆ కలశాలు దర్శనం చేసుకోవటం కోసం ఇటు వస్తారు. చుట్టూ అయితే అడవి ప్రాంతం అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది, ఎందుకంటే వర్షాకాలం టైం కాబట్టి. ఇక్కడ నుంచి చూడండి శ్రీశైలం మొత్తం కనపడుతుంది. శ్రీశైలం నల్లమల ఫారెస్ట్ మొత్తం కనపడుతుంది. అక్కడ కృష్ణానది పారేది కూడా కనపడుతుంది చూడండి. ఈ బైనాక్యులర్ నుంచి కానీ చూస్తే మొత్తం చూడొచ్చు ఆ చుట్టుపక్కల ప్రదేశాలు మొత్తం. ఈ బైనాక్యులర్ పైనే ఉంటుంది. ఐదు రూపాయలు జస్ట్ ఫైవ్ రూపీస్ పే చేస్తే మనమైతే అది చూడొచ్చు. ఇదిగో దీంట్లో నుంచి అయితే మనం శ్రీశైలం మొత్తాన్ని చూడొచ్చు ఈ బైనాక్యులర్ నుంచి. లేకపోతే ఇక్కడ మనకు నంది విగ్రహం ఉంటుంది. నంది దగ్గర నంది విగ్రహం రెండు అలా చేతులు పెట్టి చూస్తే శిఖరం కనపడుతుంది. చూడండి ఎంత పోటీ పోటీగా చూస్తున్నారంటే శిఖర దర్శనం. ఎక్కువ మంది భక్తులు నాకు ఇక్కడే చూశాను, ఎక్కువ మంది ఇది మాత్రం మిస్ అవుతుంది శిఖర దర్శనాన్ని. ఎందుకంటే మళ్ళీ పునర్జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని, ఈ శిఖర దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ శిఖర దర్శనం పైనుంచి అయిపోయిన తర్వాత కిందికి రాగానే మనకైతే లోపల శివయ్య ఉంటాడు. శివయ్య టెంపుల్ అనేది కింద ఉంటుంది. పైన శిఖర దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చినాక ఆ స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ స్వామి ఉంటాడు శివయ్య చూడండి. ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోతుంటారు.
అక్కడి నుంచి మళ్ళీ ఒక మూడు కిలోమీటర్ల ముందుకు వస్తే, అంటే శ్రీశైలం నుంచి ఎనిమిది కిలోమీటర్ల యువతలకు వస్తే మనకి ఇష్టకా పరమేశ్వరికి వెళ్ళే రూట్ దగ్గరికి వస్తాం. ఇష్టకా పరమేశ్వర దేవుని ఇక్కడ నుంచి వెళ్ళే చూడాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓపెన్ లో ఉండదు. ఎందుకంటే ఈ ఒక్క మంత్ వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల ఓపెన్ లేదు. ఈ ఆగస్ట్ మంత్ మనకి ఇక్కడ నుంచి వెళ్ళడానికి అయితే వెయ్యి రూపాయలు తీసుకుంటారు మనిషికి. ఇక్కడ నుంచి కమాండర్ జీప్స్ ఉంటాయి. ఆ జీప్స్ లో మనల్ని తీసుకువెళ్ళి ఇష్టకా పరమేశ్వర దేవిని చూపించి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతారు. ఇక్కడ బయట నుంచి మనకైతే వెహికల్స్ ఉంటాయి. వెహికల్ నుంచి శ్రీశైలం వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.